ఈ జత మూడవ రౌండ్ లో 26 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. గౌరవనీయులు ఆ యొక్క కేసీ కెనాల్ వైస్ డిస్ట్రిబ్యూటర్ గారైనటువంటి గౌరవ ద్రాక్షల గురువిరెడ్డి గారికి గౌరవ పెద్దలకు సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. చైర్లు ఏర్పాటు చేశారు సార్, వెళ్ళి కూర్చోవాలి. ద్రాక్షల గురువిరెడ్డి గారు, గౌరవనీయులు కేసీ కెనాల్ వైస్ ప్రెసిడెంట్ గారు. సైడు సైడు జనాలు పక్కకెళ్ళండి అయ్యా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 14 సెకండ్లు. అనగా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 18 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ బాబు సైడ్ వాడి లైన్ బయట. ఆషామాషి కాదు, ఇవాళ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదని అవ్వ. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 14 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గుతాంది మెజార్టీ. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి, జాగ్రత్త. మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000. మధ్యలో ఏం పనయ్యా అన్నా, మీరు గుంపులో ఉండొద్దన్న కమిటీ వారు కూడా సైడ్ నిలబడుకోండి, తిరగద్దు, ఎవరు తిరగని. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు. YVRR బోల్ సేరాజు వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా అండి. కంబైన్ జత రైట్ సైడ్ గిత్త.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి మరి. పగ్గాల రథసారథి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి. చూసుంటాం మనం యూట్యూబ్ లో. బుడ్డది బోడది మంచి ప్రదర్శన ఇచ్చే జత పోషిస్తున్నారు వారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. కేక, ఛార్జింగ్ తగ్గిపోతుంది కత్తి. ఆశామాషి కాదు ఎలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికురా వారి జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ అన్నా, సైడ్ దొరకదు మీరు బాబు. ఆశ లైవ్ బయటికి తీసుకోండి, గుంపులు ఉన్నద్దు లోపల. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. కేక, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడిపోతావు. తగ్గుతుంది, కరెంటు తగ్గిపోతుంది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. అవకాశం అయితే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. YVRR బోల్ సేరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా సైడ్ వన్, ఓ సైడ్ వన్, లైన్ బయట వన్, లైన్ బయట ఉండాలి. కేకలయ్యాల, విజులు కట్టాలా? మీ చప్పట్లే వారికి లైన్ దుప్పట్లు మిత్రమా. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 13 సెకండ్లు, నిమిషం 23 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్. అన్నా లైన్ బయటికి వెళ్ళిపోండి. భాష మీరు చెప్తానా, లైన్ బయట వీడియో తీసుకొని లోపలికి వచ్చి తీస్తే ఒప్పుకొని చెప్తున్నా, వాళ్ళు బాధపడతారు. ఏ భాష నువ్వు కూడా ఎస్ఎంబి సైడ్ ఇవ్వండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ తదుపరి ఎన్వీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
మీరు కూడా అవతల ఉన్నారు, బాగా కాస్తుంది.
వాళ్ళు ముందు వచ్చంటే ఏం చేయాలా?
వాళ్ళు ముందర కాదు, మీరు అవతల ఉంటే జనం అట్టుంటారు. మీరు ఇటు వచ్చే వాళ్ళు
వాళ్ళు ముందు వచ్చంటే మేము యాడ తీయాలి, వీడో మొఖాలు తీయాలా? చెప్పు, నువ్వే చెప్పు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. ఓ జనాలు ఆపండి సార్. ఓ ఆగండి మీరు. తిరగద్దు. ఎక్స్ జెడ్పీటీసీ గారైనటువంటి మేకల బాబు గారు యొక్క కార్యక్రమానికి వచ్చేసారు. గౌరవ పెద్దలకి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి. సభామూలకంగా గౌరవ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. కేక ఏమయ్యా జనాలు తిరుగుతుంటే గమనుంటారా? నీళ్ళు పోసే వాళ్ళు ఇద్దరే అని చెప్పినా ఏమి ఇష్టం వచ్చినా తిరుగుతారా? శివన్న ఇద్దరిని చేయండి. శివన్న ఆపండి వాళ్ళను. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు ఒకటే రౌండ్ లోనే ఉంది స్కోరు, చూసుకోండి మరి. లైవా మీ బాబు, మీ లైవ్ ఈ పక్కకండి రండి, వాళ్ళ ఒక్క తోలుకుంటాను రండి. సైడ్ జరుపుకోండి, సైడ్ జరగాలి, అవకాశం ఉంటుంది మరి పోరాటం చేయాలా? 17 రౌండ్లు తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం అయితే ఉంది మరి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 16 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా మీరు కూడా అంటే లైన్ వాడినా, సైడ్ గడ్డ వాడినా, సైడ్ వాడి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అటు చివరికి వచ్చి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఎవరు గారి
వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ కేకలు. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు తగ్గేదలని అవ్వ. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి. తిరిగి 159 అడుగుల దూరాన్ని లాగితే, 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో అవకాశం అయితే ఉంది మరి. ఆహా! వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. సమయం 3 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది ఇప్పటికి కూడా.
ఏమైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 24 సెకండ్లలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు చివరి 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉంది. నా పెద్ద ఆయన లాస్ట్ మూమెంట్ లో కళ్యాణ్ కొట్టేప్పుడు వెనకమను చరిచినారనుకో, ఎద్దులో వెనకలో నన్ను అడుగుతారు. మీరు ఆపేయండి జనాలను, నేను ముందే చెప్తున్నా.
చూడు, ఈ కాంపిటీషన్ ఏం మామూలు కాంపిటీషన్ కాదు. తిరగనీయద్దు జనాలు, లైన్ బయట పంపించు, తాళ్ళ బయట పంపి బడ్డల్లాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. నో అవకాశం రానియద్దు జనాల్లో, ఆపండి ఎక్కడెక్కడ బడ్డల్లాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. కేక! కర్ర కర్రగా పెద్ద. సమయం మీకు 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. నా టేప్ ఎవరి దగ్గర ఉన్నాయా? బదులు కొలత పెట్టే టేపు టేప్ అయ్యా. ట్రాక్టర్లు అంటే ట్రాక్టర్ ఏమో.
అకౌంట్ వేరేదా నువ్వు పెట్టుకో మర్చిపోకుండా. కింద అక్కడ డిస్క్రిప్షన్లో అప్లోడ్ చేస్తావు కదా, అప్పుడు కింద డిస్క్రిప్షన్లో బద్రిపల్లి కనెక్ట్స్ పెట్టేస్తే సరిపోతుంది, మాకు ఫాలోవర్స్ వస్తారు అంతే.
సరే సరే.
మర్చిపోకు.
బాలయ్య గారిపల్లి వారి జత రావాలయా? 6వ జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు. కానీ కానీ ఫోన్ బండ తీసుకురా, బండ తీసుకురా. కానీ లేట్ చేయొద్దు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR bulls ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4237 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 16 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 237 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.